Hi Bigg Boss lovers and welcome to K T Media. This is Krishna Teja. And ఈరోజు డే ఫిఫ్టీ త్రీలో ఏం జరిగింది, ఎవరెవరు ఎలా టాస్క్లు ఆడారు అండ్ భరణి శ్రీజలో ఎవరు అవుట్ ఆఫ్, ఎందుకంటే ఇప్పటికేమో ఎవరిని బయటికి పంపించలేదు, కానీ టాస్క్లు అయితే ఫోర్ టాస్క్లు అయితే ఆడారు. అందులో నిన్న జరిగిన టాస్క్లో ఏది పిరమిడ్ టైపులో చేసినప్పుడు శ్రీజకు ఒక పాజిటివ్ అయితే ఉంది, కానీ అక్కడ జరిగిన ఇష్యూస్ వల్ల అండ్ మాధురి సంచాలక్ వల్ల అండ్ అది డ్రా లాగా అయిపోయింది. ఈరోజు మూడు టాస్కులు అయ్యాయి. ఎందుకంటే ఇక్కడ భరణి గారి కోసం ఎవరు ఆడారు, అలాగే శ్రీజ కోసం ఎవరు ఆడారు, శ్రీజని ఆడిందా అండ్ ఎవరెవరు ఎలా ఆడారు అండ్ దీంట్లో పవన్ ఎందుకు హర్ట్ అయ్యాడు అనేది, అండ్ దాని తర్వాత మాధురి గారు భోజనం చేయకుండా ఎందుకు అలిగింది, ఈ శ్రీజ కూడా మళ్ళీ tanuja మీద ఎలా, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. అండ్ ఈరోజు అయితే మాత్రం please subscribe and share your groups. And ఏ విధంగా చెప్పాలి, ఎందుకంటే మీరు రీచింగ్ కొంచెము రీచింగ్ అయ్యేలాగా చేయండి, ఎందుకంటే మంచి కంటెంట్తో నేను రకరకాల ఆస్పెక్ట్స్తో మీకు తీసుకొని వస్తాను. అలాగే ఈరోజు బిగ్ బాస్ అయితే కనుక ఫస్ట్ మాధురి గారు అండ్ నిన్న చపాతీ ఇష్యూ, ఎందుకంటే అందరికీ రెండు చపాతీలు ఇస్తున్నాం, ఆకలి అయినా కానీ మూడో చపాతీ ఇచ్చినా కానీ ఇంకా ఆకలి అయ్యింది అని ఒక విధమైన పాయింట్, ఇది ఎవరికి తెలియకుండా, ఎందుకంటే దివ్య, tanuja అండ్ తర్వాత ఇమాన్యుయల్, కళ్యాణ్ వీళ్ళందరూ కూడా దాని గురించి, ఎందుకంటే కళ్యాణ్ ఏమో రెండు చపాతీలే చెప్పావు కదా మూడు ఇచ్చావు, ఆల్రెడీ ఒకటి ఎక్స్ట్రానే ఇచ్చింది మాధురికి, కానీ తాని దాచిపెట్టి ఇంకా ఇంకోటి కావాలనడం మాత్రం నిజంగా అన్ఫెయిర్. అండ్ ఈ విషయంలో ఎందుకంటే tanuja ప్రతిదీ ఏదో ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం స్మైల్గా చెప్పొచ్చు, నువ్వు అందంగా ఉంటావు, కానీ తను సీరియస్గా ముఖం పెట్టి తను ప్రతిదీ ఒక టాస్క్ లాగా దాన్ని బిహేవ్ చేయడము, ఎందుకంటే తర్వాత ఫుడ్ అనేది పెంచుతామనేది చెప్పింది. దాని తర్వాత వీళ్ళిద్దరి మధ్యన, ఎందుకంటే మనకు సంజన అండ్ వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటప్పుడు tanuja ఇలా చేసింది అలా చేసిందని మళ్ళీ వీళ్ళతో డిస్కస్ చేయడము, తర్వాత ఫుడ్ ఏం చేస్తామని tanuja అడగడము, అంటే అది నీ డెసిషనే కదా నువ్వు చూసుకో అంటే మళ్ళీ ఇమాన్యుయల్, ఇక్కడ అంతా ఇమాన్యుయల్ కెప్టెన్సీలో ఉంది కాబట్టి ఎవరు అలగకూడదు అనేది మాత్రం తీసుకొని ఇచ్చారు. అలాగే మెయిన్ పాయింట్ వచ్చేసి ఈరోజు శ్రీజ భరణి వీళ్ళిద్దరిలో ఎవరు ఉండబోతున్నారు, ఎవరు, ఎందుకంటే ఈరోజు విన్ అయిన టాస్క్లో మాత్రం ఒక రెండు టాస్కులు భరణి ఎక్స్ట్రా కొట్టేశాడు. అండ్ దాని తర్వాత విన్నింగ్ అయితే భరణికే పాజిటివ్గా ఉంది. దాని తర్వాత శ్రీజ అండ్ కళ్యాణ్తో రెండు గేమ్స్ ఆడించింది. శ్రీజ అయితే ఒక గేమ్, ఎందుకంటే తన హెల్త్ ఇష్యూ వల్ల భరణి గారితో పాటు ఏదైతే స్టిక్ దాన్ని చేస్తూ ఒక ఐదు బాక్సులు పైన పెట్టాలి అనుకున్నప్పుడు తన హైట్ ఉంటుంది, స్టిక్ కూడా ఈజీయే, కానీ స్టిక్ కొంచెం చిన్నగా పెద్దగా ఉండడం వల్ల శ్రీజకు కొంచెం అది మైనస్ అయింది. దీనివల్ల తను ఎక్కువగా హోల్డ్ చేయలేకపోయింది, ఎక్కువగా చేయలేకపోయింది. ఫాస్ట్గా దివ్య అయితే విన్ అయిపోయి అండ్ భరణి గారి ఫ్లాగ్ దాని మీద పెట్టేశారు టవర్ మీద.
అలా ఫస్ట్ టాస్క్లో ఇది జరిగింది. దాని తర్వాత ఇమాన్యుయల్ అండ్ పవన్తో మరియు మనకు రీతు ఈ లవర్స్తో ఒక మంచి కామెడీ గేమ్ అయితే ఆడించాడు. దాని తర్వాత ఇదైతే మంచి కొంచెం ఫన్ ఎంటర్టైన్మెంట్లో జరిగింది. దాని తర్వాత అసలు మాధురి గారు అలగడం ఫుడ్ గురించి, తను మళ్ళీ దాన్ని చేస్తూ మళ్ళీ కొంచెంసేపటికి ఇది లాస్ట్కి వచ్చేటప్పటికి ఎలా ఉందంటే మీ అమ్మలక్కల గోల ఏమో కానీ మీరు కలిసిపోవడం అనేది, తను మళ్ళీ tanuja వచ్చేసి తనతో జడ వేపించుకోవడము, ఇవన్నీ కూడా మంచి ఫన్. అండ్ ఇంట్లో ఎలా ఉంటుంది కొంచెం గొడవ పడి కొంచెంసేపు ఇలా వాళ్ళు వాళ్ళే అరుచుకొని అనేది ఇమాన్యుయల్ ఇంత నేను మిమ్మల్ని టై చేయడానికి ట్రై చేస్తే చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరే కలిసిపోతారా అని తన ఫన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పిన విధానం. అలాగే రెండో గేమ్కి వచ్చేటప్పటికి అండ్ వీళ్ళు దూరి ఆ జైల్లో ఒకరు ఉండి తర్వాత వీళ్ళు వెళ్ళినప్పుడు రాము, ఎందుకంటే అక్కడ కళ్యాణ్ డైస్ వేసి ఆ కర్రలు పెట్టడంలో రాము దూరి చాలా ఇక్కడ ఏంటంటే ఒకటి ఫస్ట్ చేసే వాళ్ళకి ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు అన్నప్పుడు ఇక్కడ మినిట్స్ తేడాతో ఎంత ఎన్ని మినిట్స్లో వేస్తారు అనేది చెప్పలేదు తను. ఎందుకంటే బజర్ ఎప్పుడు మోగుతుందా ఏంటి అనేది కూడా వీళ్ళు ఫస్ట్ వాళ్ళకు ఆ అవైలబిలిటీ లేదు. ఏదో టైం ప్రకారం ఎయిట్ మీ ఎయిట్ అండ్ హాఫ్ మినిట్కు అది కవర్ చేసుకున్నారు వీళ్ళు అంత ఫాస్ట్గా. కానీ రెండో వాళ్ళకి అది ఆప్షన్ ఉంది, ఎందుకంటే ఏం జరిగిందో చూసి చేయడానికి శ్రీజకు ఒక పాజిటివిటీ వచ్చింది. దీంట్లో కళ్యాణ్ విన్ అయ్యాడు. అండ్ ఎందుకంటే ఇక్కడ మినిట్స్ తేడాతో, ఎందుకంటే జైల్లోకి బీజడము, పజిల్ ఫిల్ చేయడము, ఇవన్నీ కూడా మాధురి ఇవన్నిటికీ ఈరోజు అయితే మాధురి సంచాలకుగా ఈ నాలుగు టాస్క్లకు మాధురి సంచాలకుగా వివరించింది శివగామిలాగా. అండ్ దాని తర్వాత ఇది అయితే కనుక కళ్యాణ్ విన్ అయిపోయాడు. కళ్యాణ్ విన్ అయిన తర్వాత ఇంకొక టాస్క్కు అది పైప్ లైన్ టాస్క్ వచ్చేటప్పటికి అండ్ భరణి గారి ప్లేస్కు మళ్ళీ ఇమాన్యుయల్ను తను ట్రై చేశాడు. ఇమాన్యుయల్ అండ్ శ్రీజకు వచ్చేటప్పటికి పవన్ ఒక ఆర్గైతే తీసుకొని సార్ నేను గేమ్ ఆడతాను, నాకు ఛాన్స్ ఇవ్వు అంటే తను అంటే ట్రస్ట్ లేదా అంటే మళ్ళీ తనే మళ్ళీ కళ్యాణ్, ఎందుకంటే ఆల్రెడీ ఒకటి విన్నింగ్ అయ్యాడు, అందులో కళ్యాణ్ అంటే తను ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఇవన్నీ ఉన్నాయి. అలా అన్నప్పుడు తను మళ్ళీ కళ్యాణ్కే వెళ్ళడం వల్ల పవన్ అలిగాడు. ఈ పైప్ లైన్ పెట్టడంలో కొంచెము ఇమాన్యుయల్ కొంచెం స్ట్రాటజీ అండ్ కొంచెం స్టెబిలిటీ మెయింటైన్ చేశాడు. దాని తర్వాత కళ్యాణ్ కొన్ని కన్ఫ్యూజన్ వల్ల అండ్ స్లో వల్ల తను డ్రాప్ అయిపోవాలి. దీనివల్ల అండ్ ఇమాన్యుయల్ వల్ల మళ్ళీ అంతకుముందు ఎందుకంటే బిఫోర్ టాస్క్లో వెన్నుపోటు పొడిచాడు భరణికి అనేది ఉంది. ఇక్కడ అంతే బిగ్ బాస్లో ఒకరు ఒక టైంలో ఒకరు ఒక టైంలో పాజిటివ్ అవుతారు, ఒకరు నెగిటివ్గా ఒకరు టైంలో అవుతారు. కాబట్టి ఇక్కడ అంతా కూడా మళ్ళీ విన్నింగ్, ఎందుకంటే భరణి విన్ చేసింది ఇమాన్యుయల్ అయ్యాడు, తను తెచ్చి ఫ్లాగ్ పెట్టడము. దాని తర్వాత పవన్ ఇంత చిన్న టాస్క్ కళ్యాణ్ ఆడలేదు చూసావా అని తను రీతుతో డిస్కషన్, రీతు మాత్రం మళ్ళీ తను తన పాయింట్ ఆఫ్ వ్యూలో వంత పాడకుండా, లేదు నువ్వు చూసే వాళ్ళ మనం చూసే వాళ్ళకు ఒక విధంగా ఉంటుంది, ఆడే వాళ్ళకు ఆ టెన్షన్ ఉంటుంది, కాబట్టి దాన్ని పెద్దగా చేయొద్దు అని తన పాయింట్ ఆఫ్ వ్యూ. తర్వాత శ్రీజతో పవన్ ఒక విధమైన డిస్కషన్ ఏంది, నేను ఆడేవాడిని కదా, నువ్వు నన్ను ట్రస్ట్ చేయలేదు అనడము. తర్వాత కళ్యాణ్ ఓడిపోయినందుకు ఏడుస్తూ ఉంటే టాస్కులు ఓడుస్తాం ఓడుతాం గెలుస్తాము, అంతేగాని దీంట్లో పెద్ద ఫీల్ అయ్యేది ఏం లేదు అని ఓదార్చడంతో ఈరోజు ఎపిసోడ్ అయితే ఇలా అయ్యింది. రేపు నిజంగా శ్రీజ లోపల ఉంటుందా లేకపోతే ఇద్దరిని ఉన్నిస్తాడా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం, అలాగే సినిమా అప్డేట్స్ కోసం, రివ్యూస్ కోసం please subscribe and share your groups K T media. Thank you.